Audio Jungle. Audio Jungle.
Naidu గారికి ఏపీ రాష్ట్ర ప్రజల పట్టాన ఏ మాత్రం కూడా వాళ్ళకి మంచి జరిగేది ఇష్టం లేదు. అవ్వాతాతల పెన్షను వాలంటీర్లు వచ్చి తెల్లవారుజామున ఇస్తామంటే దాని మీద కూడా కంప్లైంట్ పెట్టి ఆపించేస్తే వాళ్ళ ఎండలో పడి చాలామంది చనిపోవటం జరిగింది. మళ్ళీ బ్యాంకులో నుంచి తీసుకునేలాగా ఏర్పాటు చేశారు. బ్యాంకులో నుంచి తీసుకునేలాగా వెళ్తే ఈ బ్యాంక్ అదని, ఆ బ్యాంకు, ఆ బ్యాంక్ అది, ఈ బ్యాంక్ అదని ఇప్పటికీ కూడా చాలామందికి పెన్షన్లు అందక అల్లాడిపోతూ ఉన్నారు. అతని మైండ్ ఏంటో అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా సైకోలా ఉన్నాడు ఆయన. మొత్తం అందరూ బాధపడితే సంతోషంలో ఉంది. ఇవాళ ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు మరి పేదలకు ఇచ్చే ఆసరా కానీ, మరి విద్యా దీవెన కానీ, రైతు ఇన్పుట్ సబ్సిడీ కానీ, వైఎస్ఆర్ చేయూత పథకాల అమౌంట్లో ఆపాడి కోర్టు ఇచ్చింది, ఈ ఒక్క రోజులో మీరు పేమెంట్లు చేసుకోండి అని. ఈ ఒక్క రోజులో పేమెంట్ చేసుకుంటే మళ్ళీ ఈసీకి అది ఆపించే కార్యక్రమం చేసి ఇవాళ అందకుండా చేశారు. ఇవాళ చాలామంది ఇచ్చేదంటే వాళ్ళకి చేతిలో ఈ టైంకి డబ్బు వస్తుంది, ఈ డబ్బులు పలానా దానికి ఉపయోగించుకుంటాం, పలానా దానికి చేసుకుంటామని చెప్పి ఒక పద్ధతి ప్రకారం చేసుకునే వాళ్ళు వాళ్ళైతే దానికి ఇన్ని రకాల అడ్డంకులు ఇబ్బందులు కల్పించి ప్రజలకి ఏమాత్రం కూడా మంచి జరగటానికి ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పథకాలు పెట్టి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని పన్నెండు పర్సెంట్లో ఉన్నదాన్ని ఆరు పర్సెంట్కి తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థికంగా బలపడే విధంగా, వాళ్ళ పిల్లలు బాగా చదువుకునే విధంగా వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం కూడా ఏర్పాటు చేసి ఎన్నో రకాల ఏర్పాట్లు చేస్తుంటే వాళ్ళు తట్టుకోలేక ఈయన చేసే పనులను చూసి దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. నిన్న నిన్న ఏమంటాడు, వాళ్ళమ్మ అనకు అనరాని మాటలు నన్ను అంటాడు. నేను నేను అన్నది ఎర్రిపప్ప అన్నది ఏం పోతుంది చెప్పండి. మరి చంద్రబాబు నాయుడు నీ నీ అమ్మ మొగుడా, నీ అమ్మమ్మ మొగుడా, మీ తాత మొగుడు నీ ఎదురు ఇష్టానుసారంగా మాడుతున్నాడు. ఆయన మైండ్ దొబ్బిందా ఏంటి నీకు? లేదా నిన్ను మేము ఎర్రగడ్డలో మెంటల్ హాస్పిటల్లో పెట్టాలా? ఇదే నువ్వు ఎలాగ హైదరాబాద్లో ఉంటావు కాబట్టి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ పంపించాలా? ఇవాళ ఈ ఈ ప్రజలకి ఈ చేయూత కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, మన పిల్లలకి పథకం కానీ అన్నీ కూడా ఆపించేసి వాళ్ళ కోర్టు ఇచ్చుకోమని చెప్తే దాన్ని మళ్ళీ కంప్లైంట్లు పెట్టి నీ ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఆపించే కార్యక్రమం చేస్తున్నావంటే అది ఏమన్నమాట అని అడుగుతున్నాను. నీకు మైండ్ దొబ్బింది.
నిన్ను ఖచ్చితంగా మెంటల్ హాస్పిటల్ పంపించాలి. నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు తెలియట్లేదు. మన నెల్లూరులోనేమో నిన్ను చంపితే ఎవరు అడుగుతారు? ఏ ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఏం మాట్లాడేలా తెలియకుండా నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావంటే ఇది ఎలక్షన్ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావా? ఈర్ష్య ద్వేషాలతోటి, ఒక పగతోటి, ఒక శత్రువులాగా నీ స్నేహితుడు కొడుకు ముఖ్యమంత్రిగా చిన్న వయసులో అయ్యాడు, ప్రజల్లోకి వెళ్ళాడు, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రజల్లో మమేకం అయిపోతుంటే అతని మీద బురద జిమ్మి ఏదో రకంగా ఆయన్ని దింపి నువ్వు ఎక్కేయాలని చూస్తే అది సాగదు. నువ్వు మంచి పనులు చేయలేదు. నువ్వు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు నేను ఈ పని చేశాను, ఈ మూడు సంవత్సరాలు నీ పనులు చేయటం వల్ల మీకు ఇంత మేలు జరిగింది అని చెప్పుకుంటానికి నీకు ఒక పథకం కూడా లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లోనే భారతదేశం అంతా తొంగు చూసేటట్టు చేశారు. ఇవాళ నీ పార్టీ వాళ్ళకి పథకాలు అందుతున్నాయి, జనసేన వాళ్ళకి పథకాలు అందుతున్నాయి, బీజేపీ వాళ్ళకి పథకాలు అందుతున్నాయి. ఏ పార్టీ వాళ్ళకి కూడా ఆపకుండా, కులాల మతాలకు తావు లేకుండా ప్రతి ఒక్కళ్ళకి, మరి మీ సామాజిక వర్గానికి సంబంధించి అందులో ఉన్న చిన్న వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు పథకాలు అందుతున్నాయి. అలాగే బ్రాహ్మిన్స్లో ఉన్న పేదలకి పథకాలు అందుతున్నాయి, అదే రాజుల్లో పేదవారికి పథకాలు అందుతున్నాయి, అదే రెడ్లలో పేదవారికి పథకాలు అందుతున్నాయి, వైశ్యాసులో పేదవారికి పథకాలు అందుతున్నాయి. ఈ టైంలో ఎప్పుడు జరగలేదు ఇటువంటి. ఇవాళ ఇన్ని రకాలుగా ఇంత పెద్ద ఎత్తున జరిపిస్తూ ఉంటే, అందిస్తూ ఉంటే నువ్వు ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోయి మాట్లాడుతూ ఉంటావంటే ఏమనుకోవాలని చెప్పి నేను అడుగుతున్నాను. నీకు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటావు నువ్వు, ఇదేనా నీ ఇండస్ట్రీ? ఒక మంచి యువకుడు, ఉత్సాహవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారతదేశం అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కొనియాడుతున్నారు. మరి ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమాలు చేశారు. మరి ఏ గ్రామం చూసినా సచివాలయాలు, ఆర్పీకేలు, హెల్త్ సెంటర్లు, మరి జిల్లాకు మెడికల్ కాలేజీ, ఇంత గొప్పగా చేస్తున్న ముఖ్యమంత్రి మీద అవాకులు చవాకులు పేలుతూ మరి ఇష్టానుసారంగా ఇవాళ పేద ప్రజలకు అందవలసిన డబ్బును అందనివ్వకుండా చేశామంటే నిన్నేమనాలి? ఈ ఎలక్షన్లో ఈ రొటీన్లో అయ్యాయి, తెలంగాణలో ఆపలేదు, తెలంగాణలో కంటిన్యూ అవుతున్నాయి. మరి ఇక్కడ జరుగుతుందంటే నీ మ్యానిపులేషన్. ఇది ప్రజలకి సంబంధించింది కదా, ప్రజలకు చేరాలి కదా రొటీన్ స్కీమ్స్. ఈ రొటీన్ స్కీమ్స్ ఎందుకు ఆపుతారు? తెలంగాణలో ఆపంది ఇక్కడ ఎందుకు ఆపారు? అక్కడ స్కీమ్స్ ఆపాలి కదా, మరి ఇక్కడ ఎందుకు ఆపుతున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా సరే ఏ మాత్రం కూడా నువ్వు మారలేదు, అందుకే కుప్పంలో కూడా నువ్వు ఓడిపోతున్నావు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద ఎత్తున మరి అవినీతి కార్యక్రమాలు ఎన్నో చేసావు నువ్వు, జైలుకి కూడా పోయిచ్చావు. ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని పొగడకపోయినా పర్వాలేదు, చేసేవాడిని చేయనిస్తే చాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ ఈ ప్రజలందరూ కూడా ఏకకంఠంతో రావాలి జగన్, కావాలి జగన్ అంటున్నారు.